నానమ్మ దగ్గర ఈడ కింద పెడతా. నానమ్మ.
మీరు ఓకేనా? పెళ్లి రోజు శుభాకాంక్షలు. నవ్వుతూ వంద సంవత్సరాలు ఇట్లాగే ఉండాలి. మీరు అమ్మా నాన్న మాట గౌరవించి ఇలాంటి పెద్ద పెళ్లి చేసుకోవడం అభినందనీయం.
సమాజాన్ని కూడా గౌరవించాలి.
ఓకేనా? గొడవలు పెట్టుకొని మీరు ఆపద్దలే పెళ్లి కావాలని గొడవలు ఏమద్దు, హ్యాపీగా ఉండండి.
నరేష్ బాబాయ్ది కూడా మాట వినాలి.
ఇక అమ్మా నాన్న మాట అయిపోయింది ఈ ఆటికి. ఇక రేపటి నుంచి మీ ఇద్దరు స్వేచ్ఛగా హ్యాపీగా మీకు నచ్చినట్టు బతికేయండి.
నాయన
ఓకే?
సమాజాన్ని గౌరవించినప్పుడు గుర్తింపు, సమాజాన్ని గౌరవించినప్పుడు బొచ్చుగాడు ఫ్యాన్స్ వాడికి
వానికి బోల్డంత మంది ఫ్యాన్స్ ఇప్పుడు. మనం మన జనరేషన్ అయిపోయింది. అగ్ని తేజకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్.
రాజు కొంచెం.
ఫీల్ అయిందంటే ఇది ఎన్నో పెట్టుకో. My dear happy married life. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
ఇక్కడ ఇటున్నాను ఒక రెడీ.
ఈ లచ్చుమయ్య గుండెలు పిరున్నది. నాకు లేవే, నాకున్నంతలో మారానోలే నిన్ను చూస్తనే.
కోటలు మేడలే.
సూడల పిల్ల నాది నక్కిలిసు గొలుసు.